హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పది పూజా టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవైతే చాలా అద్భుతమైన చిట్కాలు. మనం ప్రతిరోజు కూడా ఎన్నో చిట్కాలను పాటిస్తూ పూజా సామాగ్రిని భద్రపరుచుకుంటూ ఉంటాం. అలాగే మన ఇంట్లో దేవాలయంలో పొందినటువంటి అనుభూతి పొందడానికి కూడా కొన్ని చిట్కాలు అనేవి పాటిస్తూ ఉంటామండి. అలాంటి కొన్ని అద్భుతమైన పూజా టిప్స్తో ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మనం టిప్ వన్ని చూద్దాం. టిప్ వన్ వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్ అయిన టిప్ అండి. మనం పసుపు కుంకుమలను ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటామండి. ఇలా ఎక్కువ తెచ్చుకుంటున్నప్పుడు స్టోర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి అవి పాడైపోతూ ఉంటాయి, పురుగు పడుతూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా మనం చాలా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఈ టిప్ని అయితే మనం పాటించాలండి. ఇది పసుపు కుంకుమను రెండింటిని స్టోర్ చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుందన్నమాట ఈ టిప్. సో మనం ఏం చేయాలంటే కర్పూరం బిళ్ళలు అనేవి ఉంటాయి కదండి, హారతి కర్పూరం బిళ్ళలు. ఆ కర్పూరం బిళ్ళలని మనం కుంకుమలో పసుపులో రెండు రెండు చప్పున వేసి పెట్టుకోవాలండి. ఇలా వేసి పెట్టుకున్నట్లయితే పురుగు పట్టకుండా ఉంటుంది, ఎక్కువ రోజు స్టోర్ అవుతుందన్నమాట ఆ పసుపు కుంకుమలు అనేవి. చూడండి, ఇక్కడ హారతి కర్పూరం బిళ్ళలు అనేవి ఇలా తీసుకోవాలండి. ఇలా తీసేసుకొని మనం రెండు రెండు చప్పున పసుపు కుంకుమలో వేసుకోవాలి. అలా వేసుకొని ఇంకా మనం కంటైనర్తో క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. టై ఏ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవాలి దీన్ని. ఇలా చేయడం ద్వారా కుంకుమ కలర్ అనేది పాడవకుండా, పురుగు పట్టకుండా చక్కగా ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది. ఇలా మనం వేసి పెట్టుకున్న తర్వాత కావాలంటే మీరు దానిపైన ఇంకా కొద్దిగా క్వాంటిటీ ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు, పసుపు కానీ కుంకుమ కానీ. ఇలా వేసి పెట్టేసుకొని మనం డబ్బాను అనేది క్లోజ్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. దీనిని మనం ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మీరు స్టోర్ చే తెచ్చుకున్న ప్రతిసారి స్టోర్ చేసుకునే ముందు ఇలా స్టోర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు మీరు చెయ్య హ్యాండ్ అనేది యూజ్ చేయకూడదండి, స్పూన్తో యూజ్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం టిప్ టూ అనేది చూద్దామండి. టిప్ టూ వచ్చేసి మనం పచ్చ కర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ ఇలా ప్యాకెట్లలో కాకుండా మన దగ్గర ఉన్న డబ్బాలలో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదండి. ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నప్పుడు అది ఆవిరయ్యి మెల్ట్ అయిపోతుంటాయి అన్నమాట. సో అలా మెల్ట్ అవ్వకుండా ఉండడానికి, కర్పూరం ఎక్కువ రోజులు చెమ్మ పట్టకుండా ఉండడానికి ఒక చిన్న టిప్ అయితే పాటిస్తే చాలండి, కర్పూరం అనేది ఎక్కువ రోజులు వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మిరియాలు, ఈ మిరియాలను తీసుకొని మనం ఆ కర్పూరం డబ్బాలో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే కర్పూరం అనేది ఆ మిరియాల ఘాటుకు చెమ్మ పట్టకుండా ఉంటుంది, మెల్ట్ అవ్వకుండా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది అనమాట. ఇదండి టిప్ టూ. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఖచ్చితంగా నేను చెప్పే టిప్స్లో కొన్ని టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే టిప్ త్రీ చూద్దామండి. టిప్ త్రీ వచ్చేసి అక్షంతలు. ఈ అక్షంతలను మనం ఆవు నెయ్యి వేసి, జవాది పొడి వేసి, పచ్చకర్పూరం వేసి పెట్ పసుపు వేసి కలుపుకున్నట్లయితే ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే పురుగు పట్టకుండా ఉంటాయి. అలాగే వాటర్ అనేది వేసినట్లయితే మీరు పురుగు పడతాయండి. కాబట్టి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు అక్షంతలు కలుపుకునేటప్పుడు. అలాగే మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ టిప్లో మనం అక్షంతలు యూజ్ చేస్తుంటాం కదా అర్చన చేసుకోవడానికి. అలా అర్చన చేయడానికి అక్షంతలు యూజ్ చేస్తున్నప్పుడు అందరూ ఎక్కువ అక్షంతలు తీసుకొని అర్చన చేస్తూ ఉంటారు. మనం కనుక ఎక్కువ అక్షంతలను తీసుకొని అర్చన చేసినట్లయితే ఇంట్లో ఉన్న ధనం మొత్తం ఖర్చు అయిపోతుందండి. అలాగా కాబట్టి కొన్ని కొన్ని కొద్ది కొద్దిగా అక్షంతలను తీసుకుంటూ అర్చన అనేది చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అండి, ఖచ్చితంగా పాటించండి. ఇంకా టిప్ ఫోర్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఈ టిప్ ఫోర్ వచ్చేసి మనం అగరబత్తులు వెలిగిస్తాం కదండి. అగరబత్తులు ఎక్కువ పొగ రావాలంటే ఈ టిప్ని అయితే పాటించాలండి. ఎక్కువసేపు వెలగాలి, ఎక్కువ పొగ రావాలంటే మనం ఏం చేయాలంటే నార్మల్గా అగరబత్తులు తీసుకొని అంటించే కంటే ముందు ఇలా వాటర్ అనేది చేతిలో తీసుకోవాలండి. వాటర్ అనేది చేతిలో తీసుకొని లైట్గా చేతికి తడుపుకొని దానికి అప్లై చేయాలండి. ఎక్కువ వాటర్ అయితే పెట్టకూడదు, లైట్గా అప్లై చేయాలన్నమాట. ఇలా చేయడం ద్వారా ఆ అగరబత్తులు అనేవి ఎక్కువసేపు వెలుగుతాయి. అలా అగరబత్తుల నుంచి వచ్చే పరిమళం ఇంకా మంచిగా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా అప్లై చేసిన తర్వాత ఒకసారి మీకోసం అంటించి చూపిస్తున్నాను చూడండి. మనము దాన్ని వాటర్తో తడిపాం కదా, తడి చేసాం కదా, వెలుగుతాయా వెలుగవా అనే డౌట్ మీకేం అవసరం లేదండి. చక్కగా వెలుగుతాయి. అలాగే మంచి సువాసన వస్తుంది, ఎక్కువసేపు కూడా వెలుగుతాయి. చూడండి, ఈ విధంగా అంటించిన తర్వాత చూడండి, ఇలా అంటించేసిన తర్వాత ఇప్పుడు ఆర్పేసి చూపిస్తాను చూడండి. ఒకసారి ఇలా మీరు వీడియోలో అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి పొగ ఎంత బాగా వస్తుందో. ఇదండి ఈ ఫోర్త్ టిప్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం రండి. ఈ ఫిఫ్త్ టిప్పులో మనం అగరబత్తులదే అండి. ఈ అగరబత్తులు మనం అంటించేసిన తర్వాత మనం అలాగే పెట్టేస్తుంటాము పూజా మందిరంలో అగరబత్తుల స్టాండ్కి పెట్టేసి. అలా పెట్టేయడం ద్వారా దాని నుంచి వచ్చే దాని నుంచి వచ్చే బూడిద అనేది అక్కడ అంతా ఏరియా అంతా స్ప్రెడ్ అవుతుంది కదండి. చూడండి, ఈ విధంగా మనం ఇలా వదిలేస్తున్నాం అనుకోండి, అలా వదిలేసినప్పుడు చుట్టూ మనకి బూడిద అనేది పడిపోతుంది కదండి. మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చండి మీరు. చూడండి ఒకసారి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్ అనేది పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ అనేది పెట్టేసుకొని పెట్టినామంటే దేవుని పూజా మందిరంలో అప్పుడు ఆ పడే బూడిద అంతా ఆ ప్లేట్లోనే పడుతుంది కానీ కింద పడదనమాట. ఇలా చేస్తే మనకి పూజ గది నీట్గా ఉంటుంది, అలాగే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇదండి ఫిఫ్త్ టిప్. ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక సిక్స్త్ టిప్ అయితే చూసేద్దాం రండి. ఈ టిప్ వచ్చేసి మనకి ధూపంని కూడా మనం సేమ్ ఇందాక అగరబత్తీలను ఎలా అయితే తడిపామో ఈ విధంగా ధూపాలను కూడా, ఏ ధూపమైనా సరే అండి, మనం యూజ్ చేసే ధూపాన్ని ఈ విధంగా లైట్గా వాటర్తో అప్లై చేసినట్లయితే, తడి చేసినట్లయితే, ఎక్కువ తడి చేయకూడదండి, లైట్గా జస్ట్ అలా అప్లై చేయాలి. ఈ విధంగా తడి చేసినట్లయితే ధూపం బాగా పొగ వస్తుందన్నమాట. ఆ సువాసన కూడా మరింత బాగా వస్తుందన్నమాట. దాని నుంచి వచ్చే సుగంధభరితమైన పరిమళం కూడా బాగా వస్తుంది. అలాగే ఎక్కువసేపు వెలుగుతుందండి. చూడండి, ఈ విధంగా వాటర్తో తడిపిన తర్వాత మనం అంటించేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా అంటించేసుకున్న తర్వాత మనకి ధూపం పొగ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా అంటించేసిన తర్వాత చూడండి పొగ అనేది ఎంత బాగా వస్తుందో, అలాగే ఎక్కువసేపు వెలుగుతుంది, సుగంధభరితమైన సువాసన కూడా బాగా వస్తుంది. ఇదండి ఈ సిక్స్త్ టిప్ అనేది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఇక సెవెంత్ టిప్ అయితే చూసేద్దాం పదండి. సెవెంత్ టిప్ వచ్చేసి మనకి మనము పూజకి దీపారాధన చేయడానికి నువ్వుల నూనె అనేది ఉప ఉపయోగిస్తుంటాం కదండి. ఈ ఆయిల్ ఉపయోగిస్తున్నప్పుడు మనం ఆ ఆయిల్ వెలిగేంతసేపు, అంటే దీపారాధన వెలిగేంతసేపు మంచిగా సుగంధభరితమైన సువాసన రావాలంటే, అలాగే ఆ దీపారాధన వెలిగేంతసేపు ఇండ్లు దేవాలయంలాగా ఉండాలంటే ఈ జవాదు పొడి అనేది ఆ ఆయిల్లో వేయాలండి. ఇలా మనం మొత్తం బాటిల్లో వేసుకోవచ్చు, లేకపోతే మనం ఎప్పుడైతే దీపారాధన చేస్తుంటామో అప్పుడైనా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనం మర్చిపోయినా ఇంకా ఆయిల్లోనే ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఇలా జవాదు పొడి అనేది వేసి పెట్టుకుంటే ఆ దీపారాధన చేసేటప్పుడు ఆ దీపం నుంచి సుగంధభరితమైన సువాసన అనేది వెలువడుతుందన్నమాట. కాబట్టి ఇలా ఒక మనకు ఎంత కావాలి ఆ బాటిల్కి సరిపడంత జవాదు పొడి కొద్దిగా వేసి ఇలా షేక్ చేయాలండి బాటిల్ని. ఇలా షేక్ చేసి పెట్టేసుకుంటే మనకి ఇంకా ఇది ఈ ఆయిల్తో మనం దీపారాధన చేసినప్పుడు మంచి సువా ఇలా సువాసన అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇదండి సెవెంత్ టిప్. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదండి సెవెంత్ టిప్. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఎయిత్ టిప్ అయితే చూసేద్దాం పదండి. ఎయిత్ టిప్ వచ్చేసి ఆయిల్లేనండి. మనం ఆయిల్ బాటిల్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, బాటిల్లో ఉన్న ఆయిల్ యూజ్ చేస్తుంటాము. ఇలా ఆయిల్ యూజ్ చేస్తున్నప్పుడు బాటిల్ నుంచి ఆయిల్ కారుతుంది అని అనుకుంటున్నప్పుడు ఈ ఒక్క చిన్న టిప్ పాటిస్తే చాలండి. ఆయిల్ అనేది మనకి హ్యాండ్స్కి జిడ్డు అవ్వదు, అలాగే బాటిల్ కూడా ఎలాంటి గలీజ్ అనేది కాకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ అనేది మన దగ్గర ఉంటుంది కదండి. ఆ టిష్యూ పేపర్ని మొత్తం రౌండ్గా చుట్టేసుకొని బాటిల్కి అంతా వ్రాప్ చేసేసి ఒక రబ్బర్ అనేది దానికి వేసేయాలండి. ప్లాస్టిక్ రబ్బర్ అనేది ఉంటుంది కదా, ఆ రబ్బర్ అనేది ఆ బాటిల్కి చుట్టూ వేసేసి కరెక్ట్గా సెంటర్లో పెట్టుకున్నట్లయితే ఆ ఆయిల్ నుంచి, అంటే ఆ బాటిల్ నుంచి వచ్చే ఆయిల్ అనేది టిష్యూ పేపర్కే అంటుకుంటుంది కానీ కిందికి జారదండి.
ఇదండి ఎయిత్ టిప్. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక నైన్త్ టిప్ అయితే చూసేద్దాం పదండి. ఈ నైన్త్ టిప్ వచ్చేసి దేవాలయంలో మనకు ఎంత చక్కటి సుగంధభరితమైన సువాసన అనేది వస్తుందో మన ఇంట్లో కూడా అలాంటి పరిమళభరితమైన సువాసన రావాలంటే ఈ దశాంగంతో మనం ధూపం అనేది వేసుకోవాలండి. ఈ దశాంగం పౌడర్ అని అంటే పూజా షాప్లో ఇస్తారనమాట. ఈ పౌడర్తో మనం ధూపం వేసినట్లయితే మన ఇంట్లో కూడా దేవాలయంలో వచ్చినటువంటి పరిమళం అనేది వస్తుందండి. ఈ ధూపం ఎలా వేసుకోవాలంటే దీనికి ఒక కప్ అనేది ఇస్తారండి. ఆ కప్లో మనం ఒక కర్పూరం బిళ్ళ అనేది పొడి చేసి వేసుకోవాలన్నమాట. ఇలా పొడి చేసుకొని వేసుకోవడం ద్వారా ఆ ధూపం అనేది త్వరగా వెలుగుతుందన్నమాట. ఆ వెలగడానికి ఆ కర్పూరం అనేది వేసుకుంటాము. ఆ తర్వాత ఇప్పుడు ఆ పొడి అనేది మనము ఆ కోన్ షేప్లో ఉన్నటువంటి కప్పులో పెట్టేసుకోవాలన్నమాట ఆ దశాంగం పౌడర్ అనేది. అప్పుడు అది ఒక షేప్ అనేది వస్తుందన్నమాట. ఇక ఈ దశాంగం పౌడర్ యూస్ చేయడం ద్వారా దేవాలయంలో వచ్చేటువంటి పరిమళం మన ఇంట్లో వస్తుందండి. ఈ దశాంగం పౌడర్ని మనం అంటే ఈ దశాంగం పౌడర్తో వేసేటువంటి ధూపాన్ని మనం పండగలప్పుడు కానీ పౌర్ణమి అమావాస్యలకు అలా వేసుకున్నట్లయితే మంచి సుగంధభరితమైన సువాసన వస్తుంది. మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలా పౌడర్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని ధూపం లాగా అంటించుకోవాలండి. ఇలా అంటించేసుకుంటే మంచిగా మంచి సుగంధభరితమైన సువాసన అనేది వస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోవడానికి ఇది ఒక చక్కటి టిప్ అండి. మంచి సువాసన వస్తుంది. అలాగే టెంపుల్లో ఉన్నటువంటి ఫీలింగ్ మన ఇంట్లో వస్తుందన్నమాట. ఇదండి నైన్త్ టిప్. చూడండి ఎంత చక్కగా పొగ వస్తుందో. ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక టెన్త్ టిప్ వచ్చేసి ఈ టెన్త్ టిప్ వచ్చేసి మనం ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకుంటుంటాం కదండి. అలాగే ప్రతి శుక్రవారం ద్వారలక్ష్మిని పూజిస్తుంటాము. అలా పూజిస్తున్నప్పుడు ద్వారలక్ష్మి చాలా పచ్చగా కనపడాలంటే, అలాగే తులసి కోటను పూజిస్తున్నప్పుడు తులసి కోట కూడా చాలా చక్కగా పచ్చగా కనపడాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వాలండి. పసుపులో మనం కొద్దిగా పెరుగు అనేది వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా వాటర్ వేసుకొని కలుపుకుంటే ఈ పేస్ట్ని కనుక మనం అంటే ఈ ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పసుపును కనుక మనము ద్వారలక్ష్మిపై అప్లై చేసినా అలాగే తులసి కోటపై అప్లై చేసినా మళ్ళీ మనం తిరిగి ద్వారలక్ష్మిని శుభ్రం చేసేంత వరకు అలాగే పచ్చగా నిండుగా ఉంటుందండి. చాలా కలగా ఉంటుంది. ఇలా ఈ టిప్ని ఫాలో అయినట్లయితే ద్వారలక్ష్మి అలాగే తులసి కోట కూడా చాలా పచ్చగా కలగా ఉంటుంది. ఇదండి టెన్త్ టిప్. నేను చెప్పిన ఈ టెన్ టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్లో కొన్ని కొంతమందికి తెలిసే ఉంటాయండి, తెలియని వాళ్ళకి ఉపయోగపడతాయని ఈ టిప్స్ అనేవి పెట్టానండి. అలాగే ఈ టిప్స్ అన్నీ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఒకవేళ ఉపయోగపడుతున్నట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.